అనేక సమస్యలు తెలంగాణ రాష్ట్ర అనేక సమస్యలు తీర్చి పురాతన మతాలు కలిగి కూడా మనం అర్థం కొన్ని సందర్భాలలో ఏమైందంటే కొంత అధ్యక్ష పడి కావచ్చు ఆగమిక కావచ్చు కొన్నిసార్లు ప్రభుత్వ ప్రచారాలు అంది కావచ్చు ప్రజలు ప్రజాస్వామ్యంలో పోతావచ్చు అట్లాంటి సందర్భంలో మనం వచ్చింది మన ఎన్నికల్లో ఓట్లు పోలేము మీ అందరితో నేను పోయాను రాజకీయం అంటే మేము అధికారంలోకి లేక మేము అధికారంలోకి పంట ఇంకా నెరవేరవలసినటువంటి తెలంగాణ ప్రజల కళలు మనమే నెరవేరుస్తాం మనకున్న డెప్ మనకు తెలిసిన లోతు తెలంగాణ దుఃఖం తెలంగాణ బాధ తెలంగాణ అవసరాలు వాళ్ళకి ప్రసిద్ధతగా వేరే వాళ్ళ మీ అందరితో నేను కోరేది దయచేసి మంచిగా నిబద్ధతతో ధైర్యంగా ఎక్కడ వాళ్ళు ఇక్కడ పనిచేయండి కోరిక వాళ్ళకైతే మంచి డైనమిక్ ఎమ్మెల్యే పని ఈ కలిపి జగిత్యాల మనం ఒక ఆయన పోయి దొంగలు గడిచిపోయింది కదా మనం ఆయన సృష్టించాం